నువ్వులా ఇవి? కొద్దిసేపు వేయించాలి అవి లైట్గా. సిమ్లో పెట్టుకోవాలా?
సిమ్లో పెట్టుకొని
అంటే నువ్వులు ఉండలకే కదా? బెల్లం వేస్తావా ఎట్లా?
బెల్లమే వెయ్యాలి. బెల్లం వేస్తేనే, బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లం వేస్తే మంచిది. పంచదార వేయకూడదు. బెల్లం వేస్తే బెల్లంలో ఐరన్ ఉంటుంది. తర్వాత కొబ్బరి.
కొబ్బరి.
కొంచెం వేయించుకోవాలి. ఒకరు చేస్తున్నారు, భలే ఈజీ చెయ్యాలి.
ఇదేంది, కొబ్బరి?
కదా, మళ్ళీ కొంచెం కానీ ఇప్పుడు ఎండబెట్టాను కదా కొబ్బరి.
మాట్లాడుతున్నా అంటే
కొంచెం
లైట్గా. యాలకులు రెండు రెండు యాలకులు కూడా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్.
మంచి స్మెల్. ముందు నువ్వులు వేసుకో.
నువ్వులు. ఫస్ట్ నువ్వులు వేసావు.
నువ్వులు వేసేసి కొంచెం మెత్తగా అయినాక తర్వాత
తర్వాత చూడు.
తర్వాత వేరుశనగ.
తర్వాత వేరుశనగ.
వేరుశనగ
దాన్ని కూడా.
దాన్ని కూడా మనం మిక్సీ
ఒకసారి మామూలుగా టైం పాస్. ఎండు కొబ్బరి. కొబ్బరి ఫస్ట్ నువ్వులు వేసాము, తర్వాత వేరుశనగ పప్పు, ఎండు కొబ్బరి.
బెల్లం కూడా వేసేసాం.
వేసేసావు అది అందులోనే?
దీంట్లో వేయాలి.
కొంచెం. ఓకే.
అంటే బాదం పప్పు.
ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి.
ఇది గుమ్మడి గింజలు.
పుచ్చి గింజలు ఇట్లాంటివన్నీ కూడా కొంచెం.
గుమ్మడి గింజలు, బాదం పప్పు, జీడిపప్పు.
జీడిపప్పు. కూడా మనం ఇవి అప్పుడైతే మామూలుగా తిమ్మిరి అనేవాళ్ళు కదా దీన్ని?
దాన్ని తిమ్మిరి.
తిమ్మిరి అనేవాళ్ళు మనం.
కానీ ఇప్పుడు ఏంటంటే మనం అన్ని వేస్తున్నాం. ఇప్పుడు ఏంది, ఉత్త కొబ్బరి, ఈ నువ్వులు, బెల్లం వేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఏంది, దీంట్లో వేరుశనగ పప్పు, బాదం పప్పు.
ఇంకా మనకు కావాలంటే బాదం వేసుకోవచ్చు, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు.
గింజలు.
గుమ్మడి గింజలు ఇవన్నీ ఉన్నాయి కదా ఇప్పుడు.
ఉన్నాయి కాబట్టి. అప్పుడు రోజుల్లో మనకేం పెద్ద ఇవన్నీ తెలియదు కూడా.
అప్పుడు లేవు అవన్నీ. తెలియదు.
కానీ మనకు పెద్దగా తెలియదు.
బట్ తెలియదు. వచ్చేవి కాదు కదా. పుచ్చి గింజలు వస్తేనే మనం పక్కన పెట్టేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు అవి కొనుక్కొని మరీ తింటున్నాం, ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయని.
దోస
ఈ పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టచ్చు అనమాట ఈవినింగ్.
కానీ మనం వాళ్ళు మెచ్యూర్ అయినప్పుడు పిజ్జాలు, బర్గర్లు అవన్నీ తినిపిస్తున్నాం. అసలు అవి చాలా తప్పు, తినిపించకూడదు.
కానీ ఇప్పుడు
కాకపోతే ఎవరి ఇష్టాలు వాళ్ళవి, మనం కూడా అలా కూడా అనకూడదు. పిల్లలు కూడా ఇప్పుడు తినట్లేదు కాబట్టి.
అవును.
ఇదివరకు మనకేంది, మెచ్యూర్ అయినప్పుడు ముందు నువ్వులుండ, ఒక నెయ్యి తాగించడం అలా ఉండేది. కానీ ఇప్పుడు
సింపుల్ సింపుల్ ప్రాసెస్ అయిపోయిలా, లేట్ కాదు, హెల్దీ ఫుడ్.
హెల్దీగా మళ్ళీ మనం ఇంట్లోనే చేసుకునేవే ఇవన్నీ. ఏమి ఎంత ఎట్లాంటి వాళ్ళకు రానోళ్ళు కూడా ఇవి ఊరికనే ఏముంది, నువ్వులు తెచ్చుకొని కొంచెం శుభ్రం చేయడం అందరికి రాదు కాబట్టి మంచిగా ఇక్కడ
ఈజీగా చేసుకోవచ్చు. చేసుకోవచ్చు. అవును. అది ఒక్క బాల్ లాగా, అది ఒక్కటి దినా ఒక్క పిట్టు అంటాం కదా, అది కూడా బాగుంటది. పచ్చి కొబ్బరితో బాగా చేయొచ్చు.
అది బియ్యం ముందు వేయించాలి.
ఈసారి లాగ్ వచ్చేసి మనం పిట్టు చేస్తాం, ఓకేనా? నాకు కూడా చాలా అవి కూడా ఏంటంటే పచ్చి కొబ్బరితో.
మా పిల్లలు కూడా చాలా ఇష్టం.
కొబ్బరి ఏంటంటే హెయిర్ కూడా మంచిది కదా, సో అందుకని తినడానికి బాగుంటుంది.
అంతే ప్రాసెస్.
చిన్నవి చాలు,
రోజుకొకటి చాలు. అదే చాలా హెల్దీ.
Healthy food. చూసారా, 10 మినిట్స్లో కల్లా నువ్వుల లడ్డూలు వచ్చేసాయి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.